నీటిలో పంట కుళ్ళిపోతుంది, ఒడ్డున రైతు కుమిలి పోతున్నాడు. అల్పపీడన ప్రవాహంతో రైతాంగానికి కష్టం, నష్టం, కన్నీళ్లు మిగిలాయని పలువురు రైతులు తీవ్ర ఆవేదన వ్యక్తం చేశారు.
అల్పపీడనం ప్రభావంతో కురిసిన భారీ వర్షాల కారణంగా దుగ్గిరాల మండల వ్యాప్తంగా వేలాది ఎకరాల్లోని వరి పొలాలు నీట మునిగాయని రైతాంగం తీవ్ర ఆందోళన చెందుతుంది. వరి పొలాల్లో ఉన్న వర్షపు నీరు బయటకు పోవటానికి ఐదు రోజులు పడుతుందని రైతులు తెలిపారు. ఈ ఐదు రోజుల పాటు నీటిలో మునిగిన వరి బ్రతికి ఉంటుందా లేక కుళ్ళిపోతుందా అని రైతులు తల్లడిల్లిపోతున్నారు. మురుగు కాలువల్లో, పంట కాలువల్లో, పిల్ల కాలువల్లో ఉన్న నీరు వరి పొలాల్లోకి వస్తున్నాయని రైతులు అంటున్నారు. ప్రభుత్వం వారు వెంటనే స్పందించి వరి పొలాల్లో ఉన్న నీటిని బయటికి పంపించాలని అన్నదాతలు కోరుతున్నారు.
ఎదబెట్టామండి. ఈ రెండు రోజులు వాయుగుండం మూలాన, అల్పపీడనం మూలాన చేలన్నీ మునిగిపోయినాయి. ఈ నీళ్లు పోవటానికి ఐదు ఐదారు రోజులు పట్టిద్ది. ఇది ఐదారు సంవత్సరాల నుంచి ఈ మురుగు కాలువ ఎవరు తవ్వించలేదండి గవర్నమెంటు. అంతా గుర్రపు డెక్కాకుతో బూడిపోయింది. ఇది ఇలాగే ఉంటే ఇంకొక అల్పపీడనం కనుక పడి వర్షాలు రెండు మూడు రోజులు కనుక ఉంటే ఇంక వారం రోజుల దాకా పట్టిద్దండి. దీని ప్రభావంతో మన వరి అంతా మా వరికి అంతా కుళ్ళిపోయే ప్రమాదంలో ఉందండి.
ఇటు మా బాడవలన్నీ మునిగిపోయినాయి. మురుగాల గత ఐదు సంవత్సరాల నుంచి పూడిక తోట తోపోవడం మూలన బాగా ఇది బూడిపోవడం వల్ల గుర్రపు డెక్కాకు ఇదిగా ఉండటం వల్ల మరో ఒక ఐదు ఆరు రోజులు మళ్ళీ వర్షపాతం ఇట్లాగే సగటున కురిసేటట్టుగా ఉంటే కనుక వరి కుళ్ళిపోయే ప్రమాదం ఉంది. ఇప్పుడు వరకు జనం రైతులు పెట్టుకున్న పెట్టుబడి బాగా పది పదిహేను వేలు వరకు ఈ కలుపు మందులు ఇవన్నీ చాలా అస్తవ్యస్తం అయిపోయేలోపు ఈ రైతు మీద కుంటు దెబ్బ పడత పడటం మూలాన ఈ మురుగు ఇట్లాగే కొనసాగి వర్షం పడేటట్టుగా ఉంటే కనుక దీనికి బాగా తీవ్ర ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. ఎంతసేపు మామూలుగా ఈ మురికాల మాత్రం పూడిక కొంచెం ఏదైనా పైనుంచి తీసుకొచ్చి పైనుంచి ఏమైనా పట్టించుకొని కొద్దిగా మురికాల కొద్దిగా ఇది చేస్తే రెండు మూడు రోజుల్లో ఈ నీరు పోయే అవకాశం ఉందని మేము ఏదో ఒకటి మమ్మల్ని ఇది చేయాలని రైతులు బాగా ఆందోళన.